Hi, this is Priya. Welcome to V S three six nine News.
All working journalist association జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేసిన మున్సిపల్ వైస్ చైర్మన్ మొల్లా రబ్బానీ గారు. నందికొట్కూరు పట్టణంలోని రబ్బానీ కాంప్లెక్స్ నందు ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేసిన నందికొట్కూరు మున్సిపల్ వైస్ చైర్మన్ మొల్లా రబ్బానీ గారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జర్నలిస్టులు ఎండా వాన అనక న్యూస్ కవరేజ్ నిమిత్తం ఆరోగ్యానికి కూడా లెక్క చేయకుండా జర్నలిస్టులు వెళ్తుంటారని, ఈ వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండటం వలన జర్నలిస్టులు వడదెబ్బ తగలకుండా ఉండాలనే ఆలోచనతో ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేయడం చాలా శుభపరిణామమని ఆయన అన్నారు. అనంతరం all working journalist association Nandyal జిల్లా అధ్యక్షులు బి ఆనంద్ కుమార్ మాట్లాడుతూ, ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల నుండి వేసవి కాలంలో జర్నలిస్టులకు వడదెబ్బ తగలకుండా ఉండాలనే ఆలోచనతో జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేయడం జరుగుతుందని, అందులో భాగంగానే నేడు నందికొట్కూరు మున్సిపల్ వైస్ చైర్మన్ మొల్లా రబ్బానీ అన్న చేతుల మీదుగా పంపిణీ చేయడం సంతోషకరమని సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు సుబ్రహ్మణ్యం, జయరాజు, నాగన్న, స్వాములు, శేషన్న, జంబులయ్య, స్వామన్న, రహంతుల్లా తదితర జర్నలిస్టులు పాల్గొన్నారు.
సార్, ఇచ్చేటప్పుడు ఒక ప్లేస్ ఇటు పెట్టండి సార్ కొంచెం అట్ట. రైట్, దగ్గరికన్నా రా, నువ్వు సగం సగం పడుతున్నావు. ఆ, ఆహా, ఇస్తే పూర్తినా అట్లుంటే రా. ఆ, రైట్, ఇక్కడ చూడు, అట్నే ఫోటో ఫోటో దిద్దు అట్టా. రైట్. ఎవరన్నా?
ఈరోజు ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున పత్రికా విలేకరులకు టోపీలు పంపిణీ కార్యక్రమం చాలా సంతోషకరంగా ఉంది. పత్రికా విలేకరులు ఎండనగా వాననగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్యవర్తి వహిస్తూ అందరి పక్షాన నిలబడి నీతిగా నిజాయితీగా వాళ్ళ కర్తవ్యాన్ని నెరవేరుస్తూ ఈ కార్యక్రమం చేయడం, ఎండకు వాళ్ళు అసోసియేషన్ తరపు నుంచి వాళ్ళు టోపీలు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటివి కార్యక్రమాలు మరిన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Nandikotkur municipal vice chairman M Rabbani.
ఆధ్వర్యంలో నేడు మున్సిపల్ వైస్ చైర్మన్ మొల్లా రబ్బానీ గారి చేతుల మీదుగా జర్నలిస్టు టోపీలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గత మూడు సంవత్సరాల నుంచి ఇలాగనే జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేస్తున్నాము. ఏ ఒక్క జర్నలిస్టు వడదెబ్బకు గురి కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చి సహకరించిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నా పేరు B Anand Kumar, all working journalist association జిల్లా అధ్యక్షుడు, నంద్యాల.